Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని సాయిపేట ఆటో స్టాండ్ సర్కిల్ సమీపంలో కొలువుంచిన వినాయకుని ఉత్సవాలలో భాగంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శనివారం రాత్రి భక్తాదులకు అల్పాహారాన్ని పంపిణీ చేశారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
Alright, alright, alright. Okay, okay, okay. Alright, alright, alright. Okay, okay, okay. Alright, alright, alright. Okay, okay, okay.
ఉత్సవ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
కడప జిల్లా సాయిపేట గ్రామంలో చిన్న వీధిలో వినాయకుని నిమజ్జనము చేస్తున్నాము. మా శక్తి కొద్దీ వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నాము.
ఎన్ని రోజులు అయింది ఏర్పడి?
ఇది 12వ సంవత్సరం వార్షికోత్సవం.
మీ పేరు చెప్పండి.
మీ పేరు?
నా పేరు వై శ్రీనివాసులు.
మొదటి రోజు పూజతో స్టార్ట్ అయ్యి మూడవ రోజు అన్నదానం నుంచి తర్వాత ఈ రోజు అల్పాహార కార్యక్రమం, తర్వాత రేపటి రోజు ఉదయం ఉట్టికొట్టు కార్యక్రమం మరియు మధ్యాహ్నం 1 గంటకి స్వామివారి 12 కిలోల లడ్డు లక్కీ డిప్ తీయబడును. తదనంతరం స్వామివారి ఊరేగింపు సాయిపేట పూర వీధులుగా చెన్నూరులో నిమజ్జనం జరుగుతుంది.
పేరు?
సాయిపేట పూర్వ విరోధంగా రేపు మధ్యాహ్నం 12 గంటలకు స్వామివారి నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది.
చెన్నూరు చెరువులో జరుగుతుంది.
ఈ సంవత్సరం 5 రోజులు పెట్టాము. నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఇంకా గ్రాండ్గా చేయాలని కోరుకుంటున్నాము. దానికి కూడా పెద్దలు సహకరిస్తే చాలా మంచిది. జై శ్రీరామ్.
నిమజ్జనం చేస్తాం. మార్నింగ్ వచ్చి ఉట్టి కొడతాము. మధ్యాహ్నం వచ్చి లక్కీ టిప్ ద్వారా లడ్డు వేలంపాట వేస్తాము. సాయంత్రం నిమజ్జనం జరుగుతుంది. ఇట్లా సహకరించిన అందరికీ, యూత్కి అందరికీ శుభాకాంక్షలు.
మీ పేరు?
ఇట్లు లక్ష్మీ జ్యోతి.
యావత్ భారతదేశం మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా దిగ్విజయంగా జరుగుతున్నందుకు అందరికీ, ప్రతి ఒక్క హిందూ సోదరులకు కూడా సో ధన్యవాదాలు తెలియజేస్తూ సంతోషం.
ఓకే.
అనిల్ కుమార్.
రంగరంగ వైభవంగా పండగ నాబుద్దు నుంచి 5 రోజుల వరకు పండగ రంగరంగ వైభవంగా చేస్తారు. ఫస్ట్ రోజు పూజతో స్టార్ట్ అయ్యి మూడో రోజు అన్నదానము, కుంకుమ పూజ, వరలక్ష్మి వ్రతం పండగ అన్ని బాగా రంగరంగ వైభవంగా కమిటీతో సహా జరిగింది. రేపు లడ్డు వేలంపాట వేయను, లక్కీ డ్రిప్పు తీస్తాను. నిమజ్జన కార్యక్రమంలో ఉట్టి కొట్టును, ప్లస్ డీజే సాంగ్తోను, కోలాటంతోను, చెక్క భజనతోను రంగరంగ వైభవంగా స్వామివారిని నిమజ్జనం జరుగును. పనేరు వెంకట మాధవి.
నమస్తే అండి, నా పేరు వరప్రసాద్. నేను సాయిపేట ఆటో స్టాండ్ యువజన సంఘానికి యూత్ లీడరు. ఈ 12వ వార్షికోత్సవానికి నాకు యూత్ లీడర్గా ప్రమోషన్ ఇచ్చారు. గత 11 సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. దానికి సహకరించిన దాతలకి అందరికీ, మా కమిటీ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అశోక్ మామ అండ్ గోపాల్ అన్న, వీళ్ళిద్దరు సహకారంతోనే నేను ఇంతవరకు బాగా చేస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.